డిసెంబర్ 4వ తేదీన మనకు అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఈ చెట్టును తాకితే చాలు, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. బిచ్చగాడు సైతం కుబేరుడులాగా మారటానికి అవకాశం ఉంటుంది. ఈ చెట్టును ఈరోజు అంతటి ప్రత్యేకత ఉంటుంది. ఈ చెట్టుకు ఎంత పవిత్రత ఉంటుందని పురాణాలలో చెప్పారు. అందుకే ఈ చెట్టుని మర్చిపోకుండా తాకండి. పౌర్ణమి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున మీరు కొన్ని నియమాలను ఆచరించండి. ఇలా పాటిస్తే మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందుకే ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఈ రోజున మర్చిపోకుండా స్నానం చేస్తారు కదా, ఆ నీటిలో పసుపును కానీ లేదా చిటికెడు ఉప్పును కానీ కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచిది, అదృష్టము. ఇక ఈ సంవత్సరంలో మనకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి కదా, ఇది కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. 100 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైనది. 100 సంవత్సరాల తర్వాత ఏర్పడింది పౌర్ణమి. అలాగే ఇప్పుడు కూడా ఈ శక్తులతో ఏర్పడుతుంది. అందుకే అతీత శక్తులతో ఏర్పడుతుందని. అయితే ఈరోజు మీరు ఈ చెట్టును తాకటం వలన సర్వ బాధలు తొలగిపోతాయి. అలానే మంచి ఫలితాలు ఉంటాయి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఈ చెట్టుకు అంతటి శక్తి ఉంటుంది. నార్మల్గా పౌర్ణమి అంటే చాలామంది కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనదని భావిస్తారు. మనకు నిజం చెప్పాలి అంటే ఈ రోజు ముఖ్యంగా మనకు లక్ష్మీ వారంతో కలిసి వస్తుంది. అందుకే ఈ రోజు నిష్ట నియమాలతో ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి మీకు దగ్గరలో ఉండే మామిడి చెట్టు ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళండి. మామిడి చెట్టులో అతీత శక్తులు ఉంటాయి. మనం నిజం చెప్పాలి అంటే కనుక పౌర్ణమి ఉంటుంది కదా, పౌర్ణమిలో అమృత గడియలు దాగి ఉంటాయి. ఇది చాలామందికి తెలియదు. వాస్తవానికి కొంతమందికి తెలుసు, కానీ దీన్ని పట్టించుకోరు. పౌర్ణమి రోజు కొన్ని వృక్షాలను తాకటం వలన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే ధనం అనేది రావటం జరుగుతుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు రావటం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ధన ద్వారాలు తెరిపించటానికి ఈ చెట్లు ఉపయోగపడతాయి. మనకు ప్రకృతి ప్రసాదించిన వృక్షాలు, అన్ని వృక్షాలు కూడా పవిత్రమైనవి, శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి పౌర్ణమిలో అమృత గడియలు దాగి ఉంటాయి కదా. అమృత గడియలు కలిగిన ఈ పౌర్ణమి అంటే అతీత శక్తులతో వస్తుంది. ఈ శక్తులన్నీ కూడా మామిడి చెట్టులో దాగి ఉంటాయి. అందుకే ఈ రోజు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకొని ఈరోజు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉండే మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అలా వెళ్ళేసి ముందుగా చెట్టుకు నమస్కారం చేసుకోండి. తరువాత రెండు చేతులతో అరిచేతులతో అంటే ఇలా చెట్టుకు తగిలేలాగా 3 సార్లు అరచేతులతో రెండు అరచేతులతో మామిడి చెట్టును తాకండి. మామిడి చెట్టును తాకి నమస్కారం చేసుకుని మామిడి చెట్టు చుట్టూ కూడా 5 ప్రదక్షిణలు చేయండి. అలానే మామిడి చెట్టుకు వీలు ఉంటే చెంబుడు నీటిని సమర్పించండి. ఇలా సమర్పించటం వలన కూడా మనకు ధన ద్వారాలు తెరుచుకోవటమే కాదండి, జాతక దోషాలు, పూర్వజన్మ శాపాలు, పాపాలు తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటాయి కదా, వాటన్నింటి నుంచి కూడా పూర్తిగా శాశ్వతంగా మీరు బయటపడతారు. 100% ఫలితం ఉంటుంది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా మామిడి చెట్టును తాకండి. మామిడి చెట్టును తాకటం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మంచి రిజల్ట్ను చూసే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అందుకే మామిడి చెట్టును ఖచ్చితంగా మర్చిపోకుండా తాకండి. అలా తాకటం వలన ఏమిటంటే మంచి రిజల్ట్తో పాటు జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీ యొక్క సుడి తిరిగిపోతుంది. మీ తలరాత సైతం మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మామిడి చెట్టును తాకండి. పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, ఈ చెట్టును తాకిన తర్వాత ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము. కాబట్టి యాలకులను తెచ్చుకోండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు యాలకులను ఇంటికి కొని తెచ్చుకుంటారు కదా, అలా తెచ్చుకున్న తర్వాత అందులో నుండి 21 యాలకులను తీసుకోండి. యాలకులను అలా తీసుకొని 21 యాలకులను ఒక పసుపు రంగు దారానికి చుట్టి అంటే మాలను కట్టండి. మాలలాగా తయారు చేయండి. ఇలా వీటితో మాలను తయారు చేయండి. అలా మాలను తయారు చేసేసి అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి యాలకుల మాలను సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన తర్వాత దానిని తీసి మీరు బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో భద్రపరుచుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మన సొంతమవుతుంది. యాలకులు అతీత శక్తి ఉంటుంది యాలకులలో. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం. ఈ విధంగా చేయటం వలన మనకు జాతక దోషాలు, జాతక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజున అమృత గడియలు దాగి ఉంటాయి. పౌర్ణమి రోజున మనము ప్రొద్దున్నే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తరువాత ఇంటిని, వాకిలిని శుభ్రపరుచుకోవాలి.
ఇల్లు శుభ్రపరిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకుని శుభ్రపరచుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకుని ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఇక ఆ తరువాత ఇంటి గడపలకి పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేయండి. ఇలా వేయటం వలన మనకి నెగటివిటీ అనేది దూరమైపోతుంది. తర్వాత శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఉతికిన వస్త్రాలను ధరించండి. ఉతికిన వస్త్రాలు ధరించిన తర్వాత మనము లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని శుభ్రం చేసుకుని తర్వాత లక్ష్మీదేవికి ఎర్రని పూలను సమర్పించండి. ఎర్రని మందార పువ్వులను కానీ లేదా ఎర్ర గులాబీ పువ్వులను కానీ ఎర్ర గన్నేరు పువ్వులు కానీ మనకు ఎరుపు రంగులో ఉండే పువ్వులు ఉంటాయి కదా, వాటిల్లో దేనినైనా సరే అమ్మవారికి సమర్పించండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం. పౌర్ణమి రోజున తెల్లని వస్త్రాలు ధరించండి. ఇలా చేసి మనము దీపం పెడితే అలా పెట్టి దీపధూప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేయటం వలన మంచి జరుగుతుంది. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అమావాస్య పౌర్ణమి తిథులకు చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి కావున ఈ విధంగా పౌర్ణమి తిథిని ఈ విధంగా మనము ఆచరించేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ రోజున అంటే పౌర్ణమి తిథి ఉన్న రోజున మనము మామిడి చెట్టును తాకటం వలన మనకి ఉన్న దోషాలు, జాతకరీత్యా ఉన్న దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం అనేది నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. ధనం అనేది వస్తూనే ఉంటుంది, ప్రవాహంలాగా వస్తుంది. అలాగే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా పౌర్ణమి రోజున ఈ విధంగా మామిడి చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.